హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం వెండిబూర అనే chandamama కథని చెప్పుకుందాం. ఒక అడవి ప్రాంతాన గల చిన్న పల్లెలో ఒక కాపు యువకుడు ఉండేవాడు. అతడు చిన్నప్పటి నుంచి వ్యవసాయ పనులు చేస్తుండేవాడు. కానీ కొంతకాలం అయ్యేసరికి వ్యవసాయం అంటే అతడికి విసుగు పుట్టింది. విల్లు అంబులు చేతబట్టితే అడవిలోని ఏ జంతువునైనా చంపి పొట్టపోసుకోవచ్చు గదా అన్న దురాలోచన కలిగింది. ఇక అప్పటి నుంచి విల్లంబులు చేతబూని అడవిలో కనబడిన జంతువులను పక్షులను చంపసాగాడు. లేళ్ళు, నెమళ్ళు, చిలుకల వంటి అందమైన ప్రాణులన్నీ అతడి బాణాలకు గురికాసాగినాయి. ఒకనాడు ఇలాగే వేటాడుతుండగా పెద్ద గాలివాన వచ్చింది. కాపు యువకుడు ఆ దాపులనే ఉన్న ఒక పూరి గుడిసెలో తలదాచుకున్నాడు. కొంతసేపటికి ఆ పక్కనే ఉన్న మరొక పూరిపాకలో సందడి కాగా అతడు లేచి గుడిసెలోంచి బయటికి వచ్చి ఆ వైపు వెళ్ళాడు. కాపు యువకుడికి భలే ఆశ్చర్యం కలిగింది. ఆ పాకలో ముగ్గురు చిత్రమైన వింత మనుష్యులు కనిపించారు. వాళ్ళు ముగ్గురు పొట్టివాళ్ళు. వాళ్ళు కాళ్ల వరకు వేలాడే పొడవాటి అంగీలు ధరించారు. టోపీలు పెట్టుకొని ఉన్నారు. వాళ్ళు పొయ్యిలో కట్టెలు పెట్టి మంట చేస్తున్నారు. ఆశ్చర్యపడుతూ ఇంకా పరిశీలనగా చూచాడు కాపు యువకుడు. మూడు బంగారు పాత్రలు అక్కడ పెట్టి వాళ్ళేదో వంట చేస్తున్నట్టు గ్రహించాడు. వాళ్ళ ముగ్గురిలో ఒకడు అక్కడ ఉన్న బానలో పాలు పోస్తున్నాడు. ఒకడు కలియ తిప్పుతున్నాడు. మరొకడు పొయ్యి ఎగసందోస్తున్నాడు. దీన్ని బట్టి వాళ్ళేదో పిండి వంట వండుతున్నారని, అది కూడా తియ్యని పదార్థం తయారు చేస్తున్నారని యువకుడు ఊహించాడు. అంతా తయారయ్యాక ముగ్గురిలో ఒకడు ఒక వెండి బూర తీసుకున్నాడు. అది ఆ పొట్టివాడికి ఏడింతలు పొడవున్నది. దానిని వాడు ఊదేటప్పటికి భూమి దద్దరిల్లేటంత ధ్వని అయింది. ఆ వెంటనే ఆ ప్రాంతాల ఉన్న పశువులన్నీ పొట్టివాళ్ల దగ్గరకు వచ్చేసినాయి. కాపు యువకుడు తనను వాళ్ళు చూడలేదనుకున్నాడు. కానీ వాళ్ళు అతగాడిని రమ్మని పేరు పెట్టి పిలిచారు. వాడు ఆశ్చర్యపడ్డాడు. దగ్గర ఉన్న మూడు బంగారు పాత్రలు చూపించి, ఇందులో నీకేది కావాలో ఎంచుకో. నీవు ఎంచుకున్న వస్తువును బట్టి నీకు కలిగే ఫలితం ఉంటుంది అన్నారు పొట్టివాళ్ళు. మూడింటిలోనూ మూడు రకాల పానీయాలు ఉన్నాయి. తెల్లని పాలలాంటి పానీయం ఉన్న పాత్ర కావాలన్నాడు యువకుడు. వాళ్ళు తీసుకొని తాగు అన్నారు. అతడు అలానే చేశాడు. అప్పుడు పొట్టివాళ్ళు కేరింతలు కొడుతూ, కాపు యువకుడి చుట్టూ నాట్యం చేయసాగారు. అబ్బాయి, సరైన వస్తువు ఎంచుకున్నావు, వెండిబూర గెలుచుకున్నావు అంటూ ఒకడు బిగ్గరగా నవ్వి గంతులు వేయసాగాడు. ఇది మహిమగల బూర. సరిగ్గా ఇటువంటి బూరాలే ఇంకా తయారు చేసి నువ్వు తక్కిన పశుల కాపరులకు ఊదడం నేర్పవచ్చు. ఇది ఊదితే అడవిలో ఎక్కడెక్కడ ఉన్న పశువులైనా ఆ ఊదినవాడి దగ్గరికి వస్తవి అని చెప్పాడు రెండోవాడు. తర్వాత మూడోవాడు, అబ్బాయి, నీకు సుఖంగా జీవనం సాగాలంటే ఇంకా జింకలను, లేళ్లను, నెమళ్లను వేటాడ్డం మాను. వన్యమృగాలను వేటాడ్డం మహాపాపం. వ్యవసాయ పనులు చేసుకో. నేలతల్లిని నమ్ముకుని జీవించు. అలాగే పశువులను కాపలా కాస్తూ వాటిని సంరక్షిస్తూ జీవనం సాగించు అని చెప్పాడు. ఇలా చెప్పి పొట్టివాళ్లు ముగ్గురు అదృశ్యమయ్యారు. వాళ్ళు వంట చేసిన పాత్రలు అవి అన్నీ మాయమైనాయి. వాళ్ళు బహుమతి ఇచ్చిన వెండిబూరా మాత్రం వాళ్ళు ఎక్కడ వదిలారో అక్కడనే ఉన్నది. అది స్వచ్ఛమైన వెండితో తయారైన బూర. ఉత్సాహంతో కాపు యువకుడు గబగబా ఇంటికి చేరుకొని తను సంపాదించుకు వచ్చిన వెండి బూర భార్యకు చూపించి జరిగిన వింతలన్నీ పూసగుచ్చినట్టు చెప్పాడు. ఆమె ఎంతో సంతోషించింది. ఆమెకు సంతోషం కలిగించిన కారణం ఏమిటి అంటే, భర్త వ్యవసాయం మాని వేటకు బయలుదేరటం ఆమెకు మొదటి నుంచి ఇష్టం లేదు. ఇప్పుడు ఆ పొట్టివాళ్ల బోధల వల్ల వాడు వేటాడనని శపథం పట్టడం ఆమెకు సంతోషం కలిగించింది. వేట మాని ఇప్పుడు వాడు పశువుల మందను కాయడం జీవనోపాధిగా పెట్టుకున్నాడు. అయితే కొన్నాళ్ల తర్వాత ఉండబట్టలేక ఒకనాడు అలవాటు చొప్పున అడవికి పోయి కాపు యువకుడు లేడిని కొట్టాడు. ఈ సంగతి ఎవళ్లకు తెలియనివ్వలేదు. రోజూలాగానే వాడు సాయంకాలం ఇంటికి వస్తూ వెండిబూరా ఊదాడు. ఇలా ఊదేసరికల్లా రోజూ వాడి భార్య ఎదురొచ్చి అతణ్ణి కలుసుకునేది. కానీ ఇవాళ వాడు బూరా ఎంత ఊదినా భార్య ఎదురు రావటం అంటూ జరగలేదు. ఇంతలో చీకటి పడింది. ఆకాశాన చుక్కలు మెరుస్తున్నాయి. కాపు యువకుడు భార్యను ఎంత పిలిచినా బదుల్లేదు. ఇంటికి వచ్చి చూస్తే ఆమె కనిపించలేదు. మరునాడు వాడు మళ్ళీ మామూలు ప్రకారం అడవికి పశువుల మందను తోలుకు వెళ్ళాడు. అక్కడ తోడి పశువుల కాపరి ఒకడు ఇలా చెప్పాడు. అన్నా, నిన్నను నేను మేకలను కాస్తూ ఉండగా ఒక చిత్రం చూచాను. కొండమీద ఒక చిన్నది నిలబడి ఉంది. ఆమె చిరునవ్వు నవ్వుతూ వనదేవతలా కనబడింది. శ్రావ్యమైన గానం చేసి ఒక చక్కటి పాట కూడా పాడింది. ఆమెను రెప్పవాల్చకుండా చూస్తున్నాను. అంతలోనే ఎక్కడి నుంచి వచ్చిందో ఒక బాణం వచ్చి ఆమె నిలబడ్డ చోటుకు తాకింది. కానీ అది వచ్చి తగలకముందే ఆ దేవత అదృశ్యమైపోయింది. ఆమెను కనబడకుండా చేసిన ఆ దిక్కుమాలిన బాణం ఇదిగో అంటూ బాణం ఒకటి పట్టుకు వచ్చి కాపు యువకుడికి ఇచ్చాడు. ఇక యువకుడి ఆశ్చర్యానికి అంతులేకపోయింది. చూడగా అది నిన్నటి రోజున తను లేడిని గురిపెట్టి కొట్టిన బాణం. అప్పుడు యువకుడికి పొట్టివాళ్లు చేసిన హెచ్చరిక జ్ఞాపకానికి వచ్చింది. తన విల్లమ్ములపైన విరక్తి చెంది ఆ క్షణానే వాటిని అగ్గిలో పడేసి భస్మం చేసేశాడు. మళ్ళీ ఇప్పుడు మరొకసారి గట్టిగా శపథం పూనాడు. నాటి నుంచి పశువుల కాపరి పని తప్ప మరొకటి చేయటం మానివేశాడు. మళ్ళీ తన భార్య రాకపోతుందా అని చాలా కాలం ఎదురుచూశాడు. ఒకనాటి రాత్రి కలలో ఆనాటి పొట్టివాళ్లు మళ్ళీ కనిపించి, అబ్బాయి, మాట తప్పటమనేది చాలా ఘోరమైన తప్పిదం. ఇందుకు ఫలితం నీవు అనుభవించావు. ఇకనైనా శపథం తప్పక ఉన్నట్టయితే మళ్ళీ ఏడాది తిరిగేసరికి నీ భార్య నీ వద్దకు వస్తుంది, సుఖపడతావు అని చెప్పారు. కాపు యువకుడు తన శపథం తప్పలేదు. ఏడాది తిరిగేసరికి ఒకనాటి సాయంత్రం అడవి నుంచి ఇంటికి వస్తున్న అతడికి భార్య ఎదురు వచ్చింది. యువకుడు చాలా సంతోషించాడు. అతడి జీవితకాలమంతా వ్యవసాయంలోనూ పశుపోషణలోనూ గడిపి ఆ విధంగా తన శపథం నిలబెట్టుకున్నాడు. ఇదండి వెండిబూర అనే chandamama కథ. ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.